నిదానంగా రా, నిదానంగా చూసుకుంటా. गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, वासवी माता की, वासवी माता की, वासवी माता की। మళ్ళీ ఒకసారి చక్రం తిప్పు. నువ్వు అవతల పోయి సాయంత్రం
వస్తున్నా, వస్తున్నాయిరా, వస్తున్నాయిరా, వస్తున్నా, వస్తున్నా.
అంకెలు పడతా ఉంటాయి చూడు.
గణేష్ మహోత్సవాలు 2024 ఈ సంవత్సరం మరి శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం, శ్రీ వాసవి ఆర్యవైశ్య యువజన సంఘం వారి పర్యవేక్షణలో లక్కీ డిప్ కార్యక్రమాన్ని కూడా స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1000 మంది సభ్యులు 300తో మరి 10 ప్రైజులను ఏర్పాటు చేయడం జరిగింది. బంపర్ ప్రైజు స్కూటీని ఏర్పాటు చేసి, ఫస్ట్ ప్రైజ్ని ఫ్రిడ్జ్నుగా ఏర్పాటు చేసి, రెండో ప్రైజ్ని 2 గ్రాముల గోల్డ్గా ఏర్పాటు చేసి, మూడో ప్రైజ్ని ఎల్ఈడి టీవీని ఏర్పాటు చేసి 6 కన్సలేషన్ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని కారంపూడి మండల ప్రజలు మరియు యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని ఈ స్కీములో పాల్గొని అదృష్టవంతులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇది స్వామివారికి మనం చందాగా ఇచ్చినట్టుగా భావించి మరి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి గణేష్ మహోత్సవ ఉత్సవాలకి మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ప్రథమ పూజ్యుడు విఘ్నేశ్వర స్వామి వారికి కాబట్టి ఇది దేవుడికి మనం చందా ఇచ్చినట్టుగా భావించి ఈ స్కీములో సభ్యులుగా చేరి అదృష్టవంతులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. గణేష్ మహారాజ్ కి జై వాసవి.
అదేవిధంగా.